భూములు ఇచ్చి జగ్గరాజపేట కానీ వడ్లపూడి కానీ తుంగలం లాంటి గ్రామాల్లో మూడు దశాబ్దాల నుంచి ఈ సమస్య పరిష్కారం కాకుండా ఉన్నటువంటి నిర్వాసితుల సమస్య అది రాష్ట్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది. ఈ మూడే కాకుండా మౌలికంగా ఈ గాజువాక నియోజకవర్గంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కొండల మీద, గుట్ల మీద దేశ నలుమూలల నుంచి ఉపాధి కొరకు వచ్చి ఇక్కడే స్థిరపడేటువంటి వారికి మౌలిక వసతులు కొరత ఉంది. దానిపైన ప్రత్యేకంగా పోరాడగల శక్తి సామర్థ్యం పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఉంది. మరోపక్క ఫార్మా కంపెనీ పరవాడలో ఉన్నప్పుడు కూడా ఫార్మా కంపెనీ నిర్మాణానికి దాదాపు ఏడు గ్రామాల ప్రజలు భూములు ఇచ్చారు. ఆ భూములు ఇచ్చినటువంటి ప్రజలు గాజువాక నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికి కూడా పదిహేను ఏళ్ళు గడిచినా ఉపాధి దొరకనటువంటి పరిస్థితి, ఉపాధి లేక వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి ఇది మినీ ఇండియా గాజువాక. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల మనుషులు ఇక్కడ దశాబ్దాల తరబడి ఉన్నారు. అందుకే ఇక్కడికి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. ఒక కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం నేరుగా మాట్లాడగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు అవసరం గాజువాకలో ఉంది. అందుకు గాజువాకలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలని జనసేన పార్టీ ఒకటే కాదు, అటు మిగతా ప్రజలు, మిగతా పార్టీల వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. ప్రజలైతే ఒకసారి తప్పు చేశాం, ఒక మంచి మనిషిని, చిత్తశుద్ధితో ఆలోచించే మనిషి, భవిష్యత్తుని అంచనా వేయగలిగే మనిషి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాం అని బాధపడతా ఉన్నారు ప్రజలు కూడా. దానికి నిదర్శనం మొన్న మా వారాహి యాత్రలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనంత సభ గాజువాక నడిపడడం జరిగింది. ఆ రోజు పూర్తిగా పొరపాటు చేశాం, మిమ్మల్ని ఓడించి మరొకసారి అవకాశం ఇవ్వండి, మేము మేమందరం కూడా గాజువాక నుంచి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పారు. అందుకు గాజువాక నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడానికి కావలసిన ఏర్పాట్లు కూడా మా కార్యవర్గం మొత్తం చేసింది. ఇప్పటికే ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఓ పక్క జిల్లా స్థాయి నుంచి బూత్ కమిటీ వరకు గాజువాకలో నిర్మాణం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా క్రియేట్ అయ్యింది. వార్డు కార్యవర్గం ఉంది, వార్డు అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని అనేక ఎన్నికల్లో అనుభవం ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు. ఎలక్షనీరింగ్ చేయడానికి దానికి కావలసినటువంటి బూత్ కమిటీలు కూడా నిర్మాణం చేస్తున్నాం. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినా అప్పుడు రెడీగా గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి కూడా అందరూ ఏకాభిప్రాయంతో ఉన్నాం.
ఇప్పటికే గాజువాక నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేనంతగా క్రియాశీలక సభ్యత్వం పొందినటువంటి మనుషులు ఏడు వేల ఎనిమిది వందల పైచిలకు ఉన్నారు. ఏడు వేల ఎనిమిది మంది ఏడు వేల ఎనిమిది వందల మంది క్రియాశీల కార్యకర్తలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం గురించి, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయాలని, పవన్ కళ్యాణ్ గారి వలనే భవిష్యత్తు కలుగుతుందని ఆశతో వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు మాకు దేశం గర్వించదగ్గ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ని దానిపైన ఆధారపడినటువంటి దాదాపు ముప్పై రెండు వేల కుటుంబాలతో పాటు నిర్వాసితులుగా ఉన్న లక్ష నలభై వేల కుటుంబాలకి మేలు చేయాలంటే, ఉపాధి కల్పించాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాల్సి ఉంది.